హాయ్, హలో, నమస్తే, welcome to Telugu popular TV. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అనేది ఒక కల. మరి ఆ సొంత ఇంట్లో అందమైన ఫర్నిచర్ కూడా ఉంటే ఎంత బాగుంటుంది. అలాంటి ఫర్నిచర్, అలాంటి అద్భుతమైన అందమైన ఫర్నిచర్ కావాలి అంటే అత్తాపూర్ రోడ్లో పిల్లర్ నెంబర్ 106లో ఉన్న లెవిన్ ఫర్నిచర్కి వచ్చేయాల్సిందే. ఇక్కడ రాఖీ ఫెస్టివల్కి సంబంధించి అలాగే ఇండిపెండెన్స్ డేకి సంబంధించి చాలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. వాటన్నిటి గురించి తెలుసుకుందాం. అసలు ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ చాలామంది రీటైల్లో కొన్ని రీసేల్ చేస్తూ ఉంటారు. బట్ వీళ్ళ స్పెషాలిటీ ఏంటి అంటే వీళ్ళు ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేసి మీకు నచ్చిన డిజైన్స్లో వాళ్ళే కస్టమైజ్ చేసి మీరు ఎలాంటి డిజైన్స్లో కావాలి అనుకుంటున్నారో వాటన్నిటినీ మీకు నచ్చిన విధంగా అందిస్తారు. మీకు నచ్చిన విధంగా ఆర్డర్ చేసి డెలివరీ కూడా చేస్తారు. సో ఒక్కసారి అయితే నేను అత్తాపూర్ రోడ్లో ఉన్న పిల్లర్ నెంబర్ 106లో ఉన్న Levin Furniture వరకు అయితే వచ్చేసాను. ఒక్కసారి ఇక్కడ ఇదంతా విజిట్ చేసి అసలు ఇక్కడున్న స్పెషల్ ఆఫర్స్ ఏంటి, అలాగే ఇక్కడున్న కలెక్షన్ గురించి మొత్తం తెలుసుకుందాం. నాతో పాటు ఒక్కసారి వచ్చేయండి. అండ్ మీరు మ్యాట్రిసెస్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నా అన్నారు కదండి, అంటే మ్యాట్రిసెస్లో కూడా టైప్స్ ఉంటాయా మీ దగ్గర?
అవును, టైప్స్ ఉంటుంది. ఇప్పుడు అయితే ఇది 6 inches mattress, just only లోపల అయితే మీకు క్వైర్, బాండెడ్ ఫోమ్, తర్వాత మెమరీ ఫోమ్ ఉంటుంది మీకు దీనికి. ఈ మోడల్ మీకు వేరే డిజైన్, ఇది pillow top mattress.
Pillow top.
అవును,
Okay
ఇప్పుడు చూడండి, ఇది ఎక్స్ట్రా లేయర్.
okay
ఇవి 2 inches extra layer ఉంటుంది. పైన మీకు మొత్తం మెమరీ ఫోమ్ ఉంటుంది, మీకు సాఫ్ట్ ఉంటుంది మ్యాట్రస్ మీకు ఇవి.
okay
తర్వాత కింద మీకు హార్డ్ వస్తుంది మీకు ఇవి. ఇది pillow top mattress.
okay
మ్యాట్రస్లో చాలా వెరైటీస్ ఉంది, బెడ్లో కూడా చాలా డిజైన్స్ ఉంది మీకు, కలర్స్ ఉంది. ఈ మోడల్ కూడా చూడండి, with storage one side draw వస్తుంది మీకు. ఇటు సైడ్ డ్రాస్, 2 డ్రా వస్తుంది మీకు. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒక డ్రా.
okay
వన్ సైడ్ అయితే లిఫ్టింగ్ వస్తుంది మీకు.
okay
back అయితే complete diamond stitching, stripe design and golden strips ఉంటుంది మీకు. అది ప్రైస్ అయితే విత్ స్టోరేజ్ ఈ డిజైన్కి 38,000 ప్రైస్ పడుతుంది మనకి, 38,000 with storage.
38,000. Okay
ఇదైతే మీకు 36,000 విత్ హైడ్రాలిక్.
ఓకే
ఇదే మోడల్లో మీకు ఇంకా ఒక వెరైటీ చూపిస్తా, without hydraulic.
okay.
That one grey one.
ఈ మోడల్ చూడండి. ఇదైతే కంప్లీట్గా మీకు storage, one side drawer, one side box.
Okay.
దానికి దీనికి వేరియేషన్ ఏముంది? Just only hydraulic.
Hydraulic.
Hydraulic. ఇదైతే మీకు స్టోరేజ్లో తీసుకుంటే 6,000 రూపీస్ మీకు లెస్ అయిపోతుంది మీకు.
ఓకే.
ఇదైతే 29,500 దీని కాస్ట్.
అంటే నేను ఇక్కడికి వచ్చేంత ముందు వరకు కూడా రీజనబుల్ రీజనబుల్ అంటారు, కానీ వాళ్ళు చెప్పే రేట్సే చెప్తారేమోనని ఫుల్లీ ఎక్స్పెక్ట్ చేశాను. బట్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత నాకు మొత్తానికి థాట్స్ని చేంజ్ చేసేసారు. సీరియస్లీ చాలా చాలా సీరియస్గా థాట్స్ని చేంజ్ చేసేసారు.
మా దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంది. ఎందుకంటే మాది ఫ్యాక్టరీ యూనిట్ ఉంది. దాని గురించి ప్రైజెస్ నేను చాలా లో ప్రైస్ పెట్టి సేల్ చేస్తున్నారు. మనకి ఆర్డర్ బల్క్లో కావాలి.
ఓకే.
దాని గురించి నేను మార్జిన్ తక్కువ పెట్టి సేల్ చేస్తున్నారు. వర్కర్స్ ఎక్కువ ఉంది మా దగ్గర. వర్కర్స్ మొత్తం యూపీ నుంచి వస్తుంది. వాళ్ళకి వర్క్ ఇవ్వాలన్నా వాళ్ళకి కూడా ఇంటిలో అవసరం ఉంటుంది కదా. దాని గురించి నేను మంత్లీ ఒక 10-20 బిల్లింగ్ చేస్తే వాళ్ళకి వర్క్ సరి అంటే ఎక్కువ కావాలి ఆయనకి వర్క్. అంత వర్క్లో వాళ్ళకి సెట్ కాదు వాళ్ళు. దాని గురించి నేను మార్జిన్ తక్కువ ఇచ్చి వాళ్ళకి వర్క్ ఎక్కువ ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉంటారు, అన్నీ అది చూసుకుంటున్నారు. నేను కూడా చాలా మా దగ్గర నుంచి ఎక్కువ వర్క్ వస్తే వాళ్ళకి కూడా ఏమైనా హ్యాపీ అవుతుంది అయినా దాని గురించి నేను మార్జిన్ తక్కువ తీసుకుంటున్నారు. దాని గురించి ప్లాన్ చేసి తక్కువ ప్రైస్కి సేల్ చేస్తున్నారు ప్రోడక్ట్స్.
ఓకే.
మా దగ్గర టీకుడ్ beds కూడా మీకు క్వీన్ సైజ్, కింగ్ సైజ్ అన్ని సైజెస్ ఉంది.
Okay.
King size teakwood bed ఈ మోడల్ వితౌట్ స్టోరేజ్.
ఓకే.
దీనిలో మీకు ఆల్మోస్ట్ ఒక 20 to 25 designs వస్తుంది మాకు.
ఓకే.
నేను డిస్ప్లేలో చాలా తక్కువ ఉంది మా దగ్గర, జస్ట్ ఒక 7 to 8 display పెట్టినా నేను టీకుడ్ బెడ్స్లో. ఇలా వెరైటీస్లో మీకు 20 డిజైన్స్ ఉంటుంది మీకు. ప్రైస్ అయితే ఆల్మోస్ట్ సేమే ఉంటుంది మీకు. 6x6 cot without storage మీకు 18,500కి వచ్చేస్తుంది మీకు. సాలిడ్ వుడ్ ఉంటుంది మీకు ఇది.
Okay.
King size bed.
Okay.
దీనిలో మీరు క్వీన్ సైజ్ తీసుకుంటే 2,000 రూపీస్ లెస్ అయిపోతుంది మీకు, 16,500కి.
ఓకే.
That one model.
ఇంత బెడ్ అవసరం లేదు మాకు, కొంచెం క్వీన్ సైజ్ కావాలి అనుకుంటే వాళ్ళు అది చూస్ చేసుకోవచ్చు.
అదైతే క్వీన్ సైజ్ 16,500 కాస్ట్ అది.
Okay.
Without mattress, without storage. దీనిలో 20 డిజైన్ వస్తుంది మీకు.
అన్బిలీవబుల్ నిజంగా. టిక్ వుడ్ అంటున్నారు, ఫుల్లీ సాలిడ్ చూపిస్తున్నారు. ఎట్ the Same time మళ్ళీ నాకు ప్రైస్ కూడా నేను చూసిన దాని వరకు అయితే ఇది నాకు చాలా రీజనబుల్ అండి.
100%.
నేనైతే పక్కాగా చెప్పగలను, చాలా రీజనబుల్, బాగుంది.
తర్వాత ఈ డిజైన్ చూడండి, మ్యారేజెస్కి ఎక్కువ నడుస్తుంది మా దగ్గర.
ఓకే.
కొద్దిగా కార్వింగ్ వర్క్ ఉంటుంది మీకు, బ్యాక్ కుషన్ వస్తుంది మీకు, సాలిడ్ వుడ్ కంప్లీట్.
ఇవి కూడా మీకు విత్ స్టోరేజ్ వస్తుంది మీకు. దీనికి వితౌట్ storage ఉంటుంది మీకు.
Storage, without storage.
ఇవి కొద్దిగా కార్వింగ్ వర్క్ వచ్చింది, దాని గురించి కొద్దిగా ప్రైస్ దీనికి హై ఉంది ఈ మోడల్కి.
Okay okay
ఇదైతే 38,000 కాస్ట్ ఉంది దీనికి. దీనిలో స్టోరేజ్ మీరు తీసుకుంటే ప్రైస్ కొద్దిగా ఎక్కువ అయిపోతుంది మీకు.
ఓకే, దీనికి కూడా స్టోరేజ్ అనేది ఇస్తారు మీరు.
స్టోరేజ్ ఇస్తాం మీకు దీనికి కూడా.
ఓకే, హైడ్రాలిక్ కావాలన్నా ఇస్తారా?
హైడ్రాలిక్ కావాలంటే హైడ్రాలిక్ కూడా తీసుకోవచ్చు మీరు దీనికి, మన అంశం.
ఓకే, అది మన ఆప్షన్. ఓకే, ఇది వచ్చేసి 38,000.
38,000 మేడం. అవును.
ఓకే, మ్యాట్రిసెస్ కూడా మనం మనకి నచ్చిన దాన్ని బట్టి.
మ్యాట్రసెస్ మా దగ్గర 6 ఇంచెస్ మ్యాట్రసెస్ మీరు తీసుకుంటే 14,500 నుంచి స్టార్ట్ ఉంది. 14,500, 17,500, 19,000, 25,000, 22,000 ఆ రేంజ్కి మంచి మంచి మ్యాట్రసెస్ ఒక్కొక్క వెరైటీ ఉంది నా దగ్గర. అన్ని డిస్ప్లే పెట్టినా నేను ఇక్కడ. మా దగ్గర క్లయింట్ మా వీడియో చూసి ఇక్కడ వస్తే నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా క్వాలిటీ ఎలా ఉంది, మ్యాట్రసెస్ ఎలా ఉంది, కార్డ్స్ ఎలా ఉంది, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. తర్వాత ఈ మోడల్ చూడండి, మనకి Victoria model, solid wood, full teak కూడా వస్తుంది మీకు. ఇవి ఈ గ్రెయిన్స్ చూడండి మీరు, సాలిడ్ వస్తుంది మీకు.
ఓకే, స్మూత్ ఫినిషింగ్ ఇచ్చారు.
ఈ సౌండ్ చూడండి, ఇది వుడ్ కంప్లీట్గా, నో ప్లై. దీనిలో ఏం ప్లై లేవు, ఏం హార్డ్వుడ్ లేవు, ఏం ఎండిఎఫ్ లేవు, ఇది సాలిడ్ వుడ్ ఉంటుంది మీకు. ఇది one time investment, long time service bed ఉంది మీకు. ఈ బెడ్ ఒక్కసారి తీసుకుంటే 20 ఇయర్స్ వరకు మీకు బెడ్ తీసుకునే అవసరమే లేవు, లైఫ్ టైం వస్తుంది మీకు ఈ బెడ్.
ఓకే, లైఫ్ టైం చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే
దీని డిజైన్ థిక్నెస్ చూడండి మీకు, ఇది ఎంత థిక్నెస్ ఎవ్వరు ఇవ్వను ఈ డిజైన్కి.
ఓకే ఓకే, దీనికి కూడా పాలిషింగ్ అనేది మనకి రోజ్ వుడ్ అయితే రోజ్ వుడ్, ఏదైతే అది మన ఇష్టం.
పాలిష్ కలర్ మీ చాయిస్, మీకు ఎలా కావాలో అట్లా చేపిస్తాం.
ఓకే
ప్రైస్ అయితే దీనికి కూడా చాలా రీజనబుల్ ప్రైస్, 6x6 without storage 32,000కి వచ్చేస్తుంది మీకు ఇది.
ఓకే, ఒకవేళ దీంట్లో డిజైన్ చేంజ్ ఏమన్నా చేస్తారు?
దీనికి ఈ మోడల్కి డిజైన్ చేంజ్ కావాలంటే దీనిలో ఆప్షన్ ఏముంటుంది మేడం, ఇక్కడ కుషన్ కావాలంటే కుషన్ తీసుకోవచ్చు దీనిలో.
ఓకే
విత్ కూల్టింగ్ కుషన్ తీసుకుంటే ఇంకా లుక్ వచ్చేస్తుంది మీకు.
ఓకే
ఇదైతే నేను జస్ట్ వుడ్ పెట్టిన ఇక్కడ, కొద్దిగా యూనిక్ డిజైన్ ఉంటుంది మీకు, గ్రీన్ లాగా మోడల్ ఉంటుంది ఇది.
ఓకే ఓకే, మీరే కస్టమైజ్ ఓన్గా చేస్తారు కాబట్టి మీ థాట్స్ అనేవి మీరు అక్కడ.
నా థాట్తోని నేను డైనింగ్ టేబుల్, సోఫా నా థాట్తోని నేను తయారు చేస్తాను.
ఓకే,
వేరే వాళ్ళకి కాపీ చేయాలన్నా అది లేవు. నా దగ్గర నుంచి చాలా స్టోర్ వాళ్ళు, చాలా కస్టమర్ ఇక్కడ నుంచి ఫోటో తీసుకొని కాపీ చేసుకున్నారు, బట్ క్వాలిటీ ఇవ్వను ఎవరు. నా దగ్గర తీసుకుంటే మాది క్వాలిటీ ఎలా ఉంటుంది, ఫినిషింగ్ వస్తుంది మీకు.
మహా అయితే ఒక డిజైన్ ఫోటో తీసుకోగలుగుతారు, క్వాలిటీని తీసుకోలేరు కదా, అంతే.
అవును, మెయిన్ థింగ్ క్వాలిటీ ఉంటుంది. డిజైన్ మీకు ఫోటో మీరు తీసుకోపోతే ఇలా కావాలంటే వాళ్ళు చేసిస్తా. ప్రైస్ అయితే నాకు దానికి ఒక 2,000 3,000 వేరియేషన్ వస్తుంది, బట్ క్వాలిటీ ఇవ్వను వాళ్ళు.
ఓకే, ఒకవేళ ఈ వీడియో చూసిన ఎవరైనా సరే వ్యూవర్స్లో ఎవరికైనా నచ్చి, ఒకవేళ ఇదే నచ్చింది అనుకోండి, ఇది మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తారా?
ట్రాన్స్పోర్ట్ పాన్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఉంది మా దగ్గర నుంచి.
మినిమం ఛార్జెస్ ఎంత అవుతుంది అది రాసి నేను పంపిస్తాను, అది మీరు పే చేయాలన్నా.
ఓకే.
లేబర్ ఛార్జ్ కూడా మా దగ్గర చాలా రీజనబుల్గా ఉంది. ఫస్ట్ ఫ్లోర్ కావాలంటే వేరే షోరూమ్ వాళ్ళు 1000, 2000, 3000 చెప్తా. మా దగ్గర అట్లా లేవు. మీ ఖుషితోని ఏమి ఇస్తే అది మీరు ఇచ్చేయాలి అంతే.
ఓకే.
లేబర్ ఛార్జెస్ కూడా నా దగ్గర ఏం లేవు, మీ ఖుషితోని ఇవ్వాలి.
ఓకే. ఈ వీడియో చూసిన ఎవరైనా సరే మీకు కాంటాక్ట్ అయితే, ఒకవేళ మీ నెంబర్స్కి కాంటాక్ట్ అయితే వాళ్ళకి మీరు చెప్తా అంటే చూపిస్తారు కదా, వీడియో కాల్లో చూపించేస్తారు.
మాకు ఎవరు కాంటాక్ట్ మా వీడియో చూసి వ్యూవర్స్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి వీడియో కాల్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
వాట్సాప్లో ఫొటోస్ కావాలంటే నేను షేర్ చేస్తాను, మీకు నచ్చితే మీరు వచ్చేసేయండి.
ఓకే.
ఒకసారి స్టోర్కి వస్తే మీకు క్వాలిటీ ఏముంది అది మీకు తెలిసిపోతుంది.
ఓకే.
ఫోటోలో మీరు చూస్తే లుక్ బాగుంటుంది, స్టోర్కి వస్తే క్వాలిటీ ఏముంది, ఫినిషింగ్ ఏముంది అది చూసుకోవాలి.
బాగుంటుంది.
ఫోటోలో మీకు లుక్ మంచిగా వస్తుంది, ఒక్కసారి స్టోర్కి కూడా వస్తే బాగుంటుంది మీకు.
నా వరకు నేను ఫుల్లీ రికమెండ్ చేస్తాను, ఫుల్లీ రికమెండెడ్ అనే చెప్తాను నాకు తెలిసినంత వరకు. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే మీరు ఎక్కడ కూడా క్వాలిటీ విషయంలో కావచ్చు, డిజైన్స్ విషయంలో కావచ్చు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఈవెన్ చాలా వరకు ఎవరైనా సరే కొంచెం ఎక్కువ క్వాలిటీ మేము ఇస్తున్నాము అంటే ప్రైజెస్ని కూడా వాళ్ళు అదే లెవెల్లో చూపిస్తారు. ఏదన్నా ఒక మాట అంటే క్వాలిటీ అలానే ఉంటుంది, ప్రైస్ అలానే ఉంటుంది అని ఒక మాట చెప్తారు.
మాట చెప్.
బట్ ఇక్కడ మీరు ఆ రూల్ని ఫాలో అవ్వట్లేదు, ఆ ఫార్ములాని ఫాలో అవ్వకుండా మీకు మీరు ఒక ఎథిక్స్ పెట్టుకున్నారు. చాలా అంటే చాలా నచ్చింది నాకు అది.
Thank you so much.
అంటే మీరు మ్యాట్రిసెస్ గురించి చెప్తున్నారు కదా సార్, నార్మల్గా కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బ్యాక్ పెయిన్ అలా ఉంటుంది.
అవును అవును అవును
కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి మెత్తగా ఉంటే నచ్చుతుంది.
బట్ అవును,
కొంతమంది యంగ్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి కొంచెం స్టిఫ్గా ఉంటే బాగుంటుంది. ఎవరైనా మీ స్టోర్కి వచ్చి వాళ్ళకి కొంచెం మ్యాట్రిసెస్ గురించి కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది, అలాంటి వాళ్ళకి మీరు ఎక్స్ప్లెయిన్ చేసి ఏ మ్యాట్రిసెస్ అయితే బాగుంటుందో వాళ్ళకి చూస్ చేసి మీరే చెప్తారు.
నేనే చెప్తా మేడం. నా దగ్గర మీకు పెద్దవాళ్ళకి ఎలా కావాలా అది మాకు తెలుసు. ఆర్థో మ్యాట్రస్ తీసుకుంటే బ్యాక్ పెయిన్స్ ఏం రాదు మీకు.
ఓకే.
తర్వాత యంగ్ వాళ్ళకి ఎలా కావాలా, చిన్న పిల్లలకి ఎలా కావాలా అది కూడా మ్యాట్రసెస్ అవైలబుల్ ఉంది. ఒకసారి విజిట్ చేస్తే మీకు మ్యాట్రసెస్ క్వాలిటీ నా దగ్గర ఎలా ఉంది అది నేను చూపిస్తా. Ortho mattress, spring mattress, Bonnell mattresses అన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉంది. మీరు ఒకసారి విజిట్ చేస్తే క్వాలిటీ ఎలా ఉంది నేను చూపిస్తాను మీకు. ఇదైతే king size bed new model.
Okay. Okay.
ఇదైతే కంప్లీట్గా సాలిడ్ వుడ్లా తయారు చేసిన నేను, న్యూ డిజైన్ ఇది. ఇది కంప్లీట్గా మీకు ఫుల్ వుడ్, ఇది solid wood, not MDF, full solid ఉంటుంది.
Full wood. Okay.
ఫినిష్ కూడా మీకు నీట్గా ఉంటుంది. మీకు front side and back side complete design వస్తుంది మీకు.
Okay.
దీనిలో కూడా మీకు స్టోరేజ్ కావాలంటే స్టోరేజ్ ఇస్తా, వితౌట్ స్టోరేజ్ కావాలంటే వితౌట్ స్టోరేజ్ ఇస్తా.
ఇక్కడ ఎవరైనా చూస్తే ఐరన్ స్టిక్స్ పెట్టారేమో అనుకుంటారు.
<laughs> అవును, డిజైన్ లాగా ఉంది అట్లా.
కానీ డిజైన్ బాగుంది. ఓకే.
బట్ ఇది కంప్లీట్ టిక్కుడ్ బెడ్. ఇది చాలా సూపర్ బెడ్ ఉంటుంది. మీకు మార్కెట్లో ఈ బెడ్ ఎక్కడ దొరకను.
ఓకే.
ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, నేనే తయారు చేసిన, నేనే డిజైన్ ఇది చేసిన.
ఓకే.
చాలా బ్యూటిఫుల్ ఉంటుంది డిజైన్ ఇది. ప్రైస్ కూడా దీనికి చాలా రీజనబుల్ ఉంది. కింగ్ సైజ్ బెడ్ మీకు 28,000కి వస్తుంది మీకు ఈ మోడల్.
ఓకే. అండ్ దీంట్లో కూడా హైడ్రాలిక్ కావచ్చు, స్టోరేజ్ కావచ్చు.
హైడ్రాలిక్ కావాలంటే హైడ్రాలిక్ పెట్టిస్తా మీకు, స్టోరేజ్ కావాలంటే స్టోరేజ్ ఇస్తా, వితౌట్ స్టోరేజ్ కావాలంటే వితౌట్ స్టోరేజ్ ఇస్తా. చాయిస్ ప్రకారం మీకు ఎలా కావాలా దాని ప్రకారం సెట్ చేసి ఇస్తాం మీకు.
ఓకే.
ఇదే మోడల్లో మీకు ఒక బెడ్రూమ్ సెట్ కావాలా, with wardrobe, with dressing table, with shoe rack, అన్నీ ఒక ప్యాకేజ్ కావాలంటే ప్యాకేజ్ కూడా సెట్ చేసి ఇస్తాం.
ప్యాకేజ్ కూడా ఉంటుంది.
మ్యారేజ్ గురించి చాలా బ్యూటిఫుల్ మ్యారేజ్ ప్యాకేజ్ నా దగ్గర తీసుకుంటే చాలా బ్యూటిఫుల్ ప్యాకేజ్ వస్తుంది మీకు.
ఓకే. మ్యారేజ్ ప్యాకేజ్ అనుకోవచ్చు.
ఎనీ డిజైన్ మీరు తీసుకుంటే దానికి ఒక ప్యాకేజ్ సెట్ చేసి ఇస్తా. ప్రైస్ కూడా మీకు ఎక్కువ ఏం లేవు, చాలా రీజనబుల్కి ఇస్తా. మీరు ఒకసారి వచ్చేసేయండి నా స్టోర్కి, రీజనబుల్ ప్రైస్లో సెట్ చేసి ఇచ్చేస్తాను మీకు.
ఓకే. అసలు బెడ్ని చూస్తుంటేనే ఫుల్ క్లాసీ లుక్ వచ్చేస్తుంది. అంటే ఇందాక నేను చెప్పాను కదా, డైనింగ్ టేబుల్ దగ్గర మీరు ఫుడ్ లవర్స్ని దృష్టిలో పెట్టుకొని ఫుడ్ని ఎంజాయ్ చేయాలి. ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఫుడ్ దగ్గరకు వచ్చేసరికి ఒక ప్రశాంతమైన మనసుని తీసుకురావాలి అన్నట్లు, ఇక్కడికి వచ్చేసరికి ఒక ప్రశాంతమైన నిద్రను తీసుకురావాలి అన్న లెవెల్లో బాగా డిజైన్ చేశారు.
100.
అండ్ నాకు తెలిసినంత వరకు మ్యాట్రిసెస్ గురించి మాట్లాడుకుంటున్నాం.
ఓకే,
మ్యాట్రిసెస్లో ఇప్పుడే చెప్పారు మీరు, చిన్నపిల్లలకి ఒకలా ఉంటుంది, పెద్దవాళ్ళకి ఒకలా ఉంటుంది, ఎంగేజ్ పీపుల్కి ఒకలాగా ఉంటుంది అని.
అవును
బట్ సీజన్స్ ప్రకారం ఏమన్నా ఉంటుందా? అంటే సమ్మర్ సీజన్కి, వింటర్ సీజన్కి ఎలా?
అవును. సమ్మర్ సీజన్ అండ్ వింటర్ సీజన్కి మా దగ్గర అవైలబుల్గా ఉంది మ్యాట్రస్. మీకు ఇప్పుడు అయితే ఈ మ్యాట్రస్ తీసుకుంటే మీకు సమ్మర్లో కావాలంటే దీనికి రివర్స్ చేసుకోండి మీరు.
ఓకే.
రివర్స్ చేస్తే మీకు సమ్మర్లో కూడా యూస్ చేయవచ్చు దీనికి. అది కూడా అవైలబుల్గా ఉంది మా దగ్గర మ్యాట్రస్. సమ్మర్ అండ్ వింటర్ ఎలా కావాలో మీకు దాని ప్రకారం అది కూడా అవైలబుల్ మ్యాట్రసెస్ ఉంది.
Okay. And last and final question అండి. చాలా మందికి మ్యాట్రిసెస్ కొంతమంది ఇలా పట్టుకుంటే దూదిలా వెళ్ళిపోవాలి, చాలా మెత్తగా ఉండాలి అని ఫీల్ అవుతూ ఉంటారు.
అవును,
అలాంటి మ్యాట్రిసెస్ కూడా మీరు
అలాంటి మ్యాటర్స్ కావాలంటే అది కూడా నేను చేపిస్తాను మేడం. బట్ రైట్ నో మా దగ్గర అట్లా రిక్వైర్మెంట్ వస్తుంది, తక్కువ వస్తుంది.
వస్తుంది.
అదే ఆర్డర్ బేస్ మీద నేను తయారు చేస్తాను మ్యాట్రసెస్,
ఓకే. వాళ్ళ ఆర్డర్ అంటే వాళ్ళ ఇష్టాన్ని ప్రకారం, వాళ్ళు ఇచ్చిన డిజైన్, వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ని ప్రకారం మీరు మ్యానుఫ్యాక్చర్ చేసి పంపిస్తారు.
మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తాను.
ఓకే. సో చూసారు కదా వీడియో మొత్తానికైతే మీకు ఒక అవగాహన వచ్చేసింది అనే అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళ దగ్గర డైనింగ్ సెషన్కి సంబంధించి, beds కి సంబంధించి, బెడ్రూమ్లో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉండాలి, అలాగే బాల్కనీకి ఎలాంటి రిక్వైర్మెంట్ ఉండాలి, హాల్కి సంబంధించి ఎలాంటి రిక్వైర్మెంట్ మన ఇష్ట ప్రకారం వాళ్ళు ఆర్డర్ మన ఇష్టంతో చేసి పంపిస్తారు. అండ్ పాన్ ఇండియా లెవెల్లో వీళ్ళకి ఇక్కడ అనేది ట్రాన్స్పోర్టేషన్ ఉంది. మీకు ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు చూపించిన డిజైన్స్లో ఏదైనా మీకు నచ్చినా సరే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ కొట్టి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు కనుక పంపిస్తే వాళ్ళు మీకు దానికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ మీకు పూర్తి పూర్తి వివరాలతో మీకు పంపిస్తారు. At the same time pan India లెవెల్లో కూడా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. అండ్ మీకు చూపించినట్లయితే మ్యాట్రిసెస్కి ఇక్కడ మ్యాట్రిసెస్ అవైలబిలిటీ ఉంది. కాట్స్ అంటే ఒక ఇంటీరియర్కి సంబంధించి ఇది ఉంది ఇది లేదు అని చెప్పేంత అసలు లేదనమాట. ఇంకా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే కిచెన్కి సంబంధించి కూడా మేము ప్లానింగ్స్లో ఉన్నాము. ఎవరైనా ఒకవేళ కనుక ఒక బెడ్రూమ్కి సంబంధించి మాకు ఇది ఒక సెట్ కావాలి అంటే అలాంటి ఒక స్పెషల్ ప్యాకేజ్ ఉంది. అండ్ పెళ్ళిళ్ళకి సంబంధించి కొంతమంది ఇప్పుడే ఎలాగో శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా మంది పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి పెళ్ళిళ్ళకి సంబంధించి ఎవరికైనా స్పెషల్గా కావాలి అంటే బెడ్రూమ్కి సంబంధించి ఆ రిక్వైర్మెంట్ కూడా మీకు వాళ్ళు మీ ఇష్టంతో మీ ఆర్డర్ తోటి వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. ఎందుకు నేను మరీ మరీ చెప్తున్నాను అంటే మనం నార్మల్గా వేరే ఏదైనా స్టోర్స్కి వెళ్ళినా అక్కడ మనకి రీటైల్లో రీసెల్ చేసి మనకి ఎక్కువ ప్రైజెస్ చెప్తారు. బట్ నేను ఇక్కడ గమనించింది ఏంటి అంటే వాళ్ళు మన ఇష్ట ప్రకారం మనం చెప్పిన డిజైన్స్తో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వాళ్ళు మనకి అప్పటికప్పుడు అంటే మీరు పెట్టిన డ్యూరేషన్ టైం మీకు 2 డేస్లో కావాలంటే 2 డేస్, 3 డేస్లో కావాలంటే 3 డేస్, మీరు ఇచ్చిన టైంలోనే వాళ్ళు మీకు నచ్చిన విధంగా చేసి పంపిస్తారు. సో ఒక్కసారి అయితే ఈ స్టోర్ని ఇంకొకసారి అడ్రస్ కూడా మెన్షన్ చేసేస్తున్నాను. అత్తాపూర్ రోడ్లో పిల్లర్ నెంబర్ 106కి ఎదురుగా Levin ఫర్నిచర్స్ అనేది ఉంది. ఒక్కసారి అయితే మీరు ఈ స్టోర్కి రండి. నేను చెప్తున్నాను అని కాదు, ఆయన చెప్తున్నారని కాదు, ఒక్కసారి వచ్చి స్టోర్ని విజిట్ చేయండి. ఒక అవగాహన అనేది మీకు డెఫినెట్లీ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళంతటా వీళ్ళు వాళ్ళ మైండ్తో ఓన్గా కస్టమైజ్ చేసి ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. చాలా వరకు మనం వుడ్లో కూడా కొంతమంది కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీ విషయంలో మనకి ఎక్కువ క్వాలిటీ ఎక్కువగా కావాలి, ప్రైస్ చాలా తక్కువలో ఉండాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది చాలా బెస్ట్ ప్లేస్ అని నేను చెప్పగలను. సో ఇంకొకసారి అయితే తెలిసేసుకోండి, అడ్రస్ అనేది అత్తాపూర్ రోడ్లో పిల్లర్ నెంబర్ 106కి ఎదురుగా ఈ లెవిన్ ఫర్నిచర్స్ అనేది ఉంది. సో మీరు కనుక ఒక్కసారి ఈ స్టోర్కి వచ్చేసి మీరు విజిట్ చేస్తే మీకు నచ్చిన మనకంటూ కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంట్రోలో చెప్పేశాను, సొంత ఇల్లు అనేది ఎంత కలో, ఆ సొంత ఇంట్లో అందమైన ఫర్నిచర్ మనకి నచ్చినట్టుగా ఉండాలనేది కూడా ఒక కల కదా. సో ఆ కళని ఇక్కడికి వస్తే మీరు దాన్ని ఏమంటారు అచీవ్ చేసేసుకోగలుగుతారు. అండ్ వీళ్ళకి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్ని పేజెస్లోనూ కూడా వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా ఉంటాయి. ఒకవేళ మీకు ఇంకేమన్నా ఒకవేళ డౌట్స్ ఉంటే మాత్రం అక్కడికి వెళ్ళి మీరు డెఫినెట్లీ చెక్ చేయొచ్చు. And moreover and Independence Day సందర్భంగా అలాగే రక్షాబంధన్కి సంబంధించి కూడా ఇక్కడ స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ఎవరైతే 1 lakh పర్చేస్ చేస్తారో అంతకు మించి ఎక్కువ చేసినా వాళ్ళకి 15,000 to 20,000 complimentary అనేది డెఫినెట్లీ ఉంటుంది. అది కూడా మీకు నచ్చిన ప్రోడక్ట్ని ఏదైనా మీరు తీసుకోవచ్చు, వాళ్ళు ఇచ్చిందే తీసుకోవాలి అని కూడా లేదు. సో మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో కూడా మీకు ఏదైనా నచ్చినట్లయితే అది మీరు స్క్రీన్ షాట్ కొట్టేసి వాళ్ళకి పంపించిన అన్ని డీటెయిల్స్తో మీకు చెప్తారు. వేరే మోర్ ఓవర్ మీకు డిజైన్స్ కావాలి అన్నా, కలర్స్ కావాలి అన్నా, ఫ్యాబ్రిక్లో మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అన్నా మొత్తానికి మొత్తం వాళ్ళు మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తారు. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then.